అందరికి నమస్కారం అండి. టుడే వచ్చేసి మనకు తెలంగాణ జిల్లా కోర్టులోని నోటిఫికేషన్ అండి. మన తెలంగాణ జిల్లా కోర్టులో వచ్చేసి వేకెన్సీస్ సబార్డినేట్ ఉద్యోగాలు ఉన్నాయండి. పదో తరగతి అర్హత ఉంటే చాలు. మన T G district court recruitment two thousand twenty fifth అనేసి ఈ దానికి ఎవరెవరు ఎలిజిబుల్, ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది, మనము దీనికి ఎలా అప్లై చేసుకోవాలి అనేసి మనం వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. వీడియోని ఎండ్ వరకు చూడండి. తెలంగాణ కోర్టులో భారీగా ఆఫీస్ సబార్డినేట్ ఉద్యోగాలు పదవ తరగతి అర్హతతో. తెలంగాణ కోర్టులో ఆఫీస్ సబార్డినేట్ ఉద్యోగ భర్తీకి నోటిఫికేషన్ విడుదలైంది. మొత్తం నాలుగు వందల డెబ్బై తొమ్మిది ఖాళీలు ఉన్నాయి. పదవ తరగతి అర్హత గల అభ్యర్థులు ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. జనవరి ఎనిమిది నుంచి ఆన్లైన్ దరఖాస్తు ప్రారంభమై జనవరి ముప్పై ఒకటవ తేదీలో ముగుస్తుంది. జనవరి ఎనిమిది నుంచి ఇంకా స్టార్ట్ అవ్వలేదు, ముప్పై ఒకటి వరకు అవకాశం ఉంది. ఈ వీడియోని చూసిన తర్వాత మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, వాళ్ళు కూడా యూజ్ అవుతుంది. ఎవరైనా అభ్యర్థులు ఇంట్రెస్ట్ ఉంటే అప్లై చేసుకోండి. తెలంగాణ జిల్లా కోర్టులో భారీగా ఉద్యోగాలు భర్తీ చేసిన తాజాగానే హైకోర్టు నోటిఫికేషన్ విడుదల చేసింది. అయితే ఇందులో ఏడో తరగతి నుంచి పదో తరగతి అర్హతతో అర్హతతోనే భర్తీ చేసే ఆఫీస్ సబార్డినేట్ ఉద్యోగాలు ఉన్నాయి. ఏడో తరగతి నుంచి పదో తరగతి క్వాలిఫై అయిన వాళ్ళకు ఆఫీస్ సబార్డినేట్ ఉద్యోగాలు ఎక్కువగా ఉన్నాయంట. మొత్తం నాలుగు వందల డెబ్బై తొమ్మిది ఖాళీలు భర్తీ చేయనున్నట్లు నోటిఫికేషన్లో పేర్కొన్నారు. అయితే జిల్లాల వారీగా ఖాళీల వివరాలను కూడా వెల్లడిస్తారంట. అంటే ఏ జిల్లాలో ఎన్ని ఖాళీలు ఉన్నాయని కూడా వివరిస్తారు. అయితే ఇప్పుడైతే ఓన్లీ ఎన్ని మొత్తం టోటల్ ఎన్ని అని అనేసి చెప్పిండు, నాలుగు వందల డెబ్బై తొమ్మిది అని. ఈ నె ఈ నెల ఎనిమిది నుంచి అప్లికేషన్ చెప్పినాం కదా, జనవరి ఎనిమిది నుంచి అనేసి. అర్హత కలిగిన అభ్యర్థులు జనవరి ఎనిమిదో తేదీ నుంచి ఆన్లైన్ దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇందు ఇందుకు జనవరి ముప్పై ఒకటవ తేదీ తుది గడువు నిర్వహిస్తారు. పద్దెనిమిది నుంచి ముప్పై నాలుగు సంవత్సరాల లోపు ఉన్న అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, దివ్యాంగుల అభ్యర్థులు వయోపరిమితి సడలింపు ఉంటుంది. పోస్టును అనుసరించి పంతొమ్మిది వేల నుంచి యాభై ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై వరకు జీతం ఉంటుంది. అంటే మన చేసే జాబును బట్టి శాలరీ ఉంటుంది అనేసి చెప్పడం జరుగుతుంది. రాత పరీక్ష, ఇంటర్వ్యూ, ధృవపత్రాల పరిశీలన ఆధారంగా అభ్యర్థులను ఎంపిక చేస్తారు. మొత్తం యాభై మార్కులతో పరీక్ష ఉంటుంది. ఇందులో నలభై ఐదు మార్కులు రాత పరీక్ష ఉంటే ఐదు మార్కులు ఇంటర్వ్యూ కేటాయిస్తారు. ఇందులో వచ్చే మార్కుల ఆధారంగా తుది జాబితాను ప్రకటించి నలభై ఐదు మార్కుల్లో ముప్పై క్వశ్చన్స్ వచ్చేసి జనరల్ నాలెడ్జ్ ఉంటాయి, పదిహేను క్వశ్చన్లు వచ్చేసి జనరల్ ఇంగ్లీష్ ఉంటాయి అని అడుగుతారని నోటిఫికేషన్లో పేర్కొన్నారు. అంటే ఎగ్జామ్కి ఏ సిలబస్ ఉంటుందని కూడా మనకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఫిఫ్టీ మార్క్స్ ఉంటాయి. మొత్తం ఫిఫ్టీ మార్క్స్లో ఫార్టీ ఫైవ్ మార్క్స్ ఏమో మనకు ఎగ్జామ్లో రావాలి, ఫైవ్ మార్క్స్ ఏమో ఇంటర్వ్యూ కండక్ట్ చేసినప్పుడు అవి కన్సిడర్ చేస్తారు.
అది దాంట్లో జనరల్ సైన్స్ ఉంటుంది, నెక్స్ట్ థింగ్ ఇంగ్లీష్ ఉంటుంది అనేసి మనకు సబ్జెక్ట్స్ అనేవి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ముఖ్యమైన వివరాలు ఏంటివేంటివో చూద్దాం. ఇప్పటివరకు మనం డిస్కస్ చేసింది ఇప్పుడు ఇందులో చూద్దాం షార్ట్కట్లో. ఉద్యోగ నోటిఫికేషన్ వచ్చేసి హైకోర్టు తెలంగాణ రాష్ట్రం. ఉద్యోగాలు ఆఫీస్ సబార్డినేట్ ఖాళీలు నాలుగు వందల డెబ్బై తొమ్మిది పోస్టులు ఉన్నాయి. అర్హులు ఏడో తరగతి నుంచి పదో తరగతి లోపు ఉన్న విద్యార్థులు నా అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవచ్చు. జీతం పంతొమ్మిది వేల నుంచి యాభై ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై వరకు జీతం ఉంటుంది. దరఖాస్తు విధానం ఆన్లైన్లో చేసుకోవచ్చు. దరఖాస్తు ప్రారంభం ఎనిమిది జనవరి రెండు వేల ఇరవై ఐదు. బీసీ ఓసీ అభ్యర్థులకు వచ్చేసి ఆరు వందలు చెల్లించాల్సి ఉంటుంది. ఎస్సీ ఎస్టీ ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులు వచ్చేసి నాలుగు వందల రూపాయల ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. ఫీజు వివరాలు వచ్చేసి ఈ విధంగా ఉంటాయి బీసీ వాళ్ళకు ఓసీ వాళ్ళకు వచ్చేసి. నెక్స్ట్ దరఖాస్తు చివరి తేదీ జనవరి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు. రాత పరీక్ష వచ్చేసి ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదులో నిర్వహిస్తారు. రాత పరీక్షలో మెరిట్ వచ్చిన అభ్యర్థులకు వన్ is to three నిష్పత్తిలో ఇంటర్వ్యూ ఇంటర్వ్యూకు ఎంపిక చేస్తారు. ఇంటర్వ్యూలో ఐదు మార్కులు నిర్వహించడం జరుగుతుంది. రాత పరీక్ష మరియు ఇంటర్వ్యూలలో వచ్చిన మార్కులు మెరిట్ ఆధారంగానే ఎంపిక చేస్తారు. వన్ is to three నిష్పత్తిలో ఇంటర్వ్యూ చేస్తారంట అండి. ఇంటర్వ్యూకి వచ్చేసి ఐదు మార్కులను మనం ఫస్టే చెప్పుకున్నాం కదా. ఐదు మార్కులు రాత పరీక్ష మరియు ఇంటర్వ్యూలో వచ్చిన మార్కుల మెరిట్ ఆధారంగానే పోస్టులు అనేది కన్సిడర్ చేస్తారు. అయితే ఈ కొత్త ఏడాదిలో రాష్ట్రంలో ఉన్న పలు కోర్టులలో భారీగా ఉద్యోగాలను భర్తీ చేయనున్నట్లు హైకోర్టు నిర్ణయించింది. ఇటీవలనే ప్రకటన విడుదల చేసింది. మొత్తం ఒక వెయ్యి ఆరు వందల డెబ్బై మూడు ఖాళీలను భర్తీ చేయనున్నట్లు ప్రకటించింది. ఈ పోస్టుల్లో భాగంగానే ఆఫీస్ సబార్డినేట్ ఖాళీలను కూడా భర్తీ చేయనున్నది. అయితే హైకోర్టులో ఇంకా ఖాళీలు ఉన్నాయంటండి. వాటితో ఒక వెయ్యి ఆరు వందల డెబ్బై మొత్తం ఖాళీలను భర్తీ చేయనున్నట్లు ప్రకటించింది. కానీ ఇప్పుడు ఓన్లీ ఆఫీస్ సబార్డినేట్ మాత్రమే చెప్పడం జరుగుతుంది. మొత్తం ఒక వెయ్యి ఆరు వందల డెబ్బై మూడు ఉండగా టెక్నికల్ వచ్చేసి ఒక వెయ్యి రెండు వందల డెబ్బై ఏడు, నాన్ టెక్నికల్ నూట ఎనభై నాలుగు, Telangana judicial ministerial subordinate services రెండు వందల పన్నెండు ఖాళీలను. ఈ పోస్టులను అనుసరించి అర్హులు ఉన్నారు. కొన్ని పోస్టులు టెన్త్ అర్హతతోనే దరఖాస్తు చేసుకోవాల్సి ఉంది. Court master and personal secretary వంటి పోస్టులకు డిగ్రీతో పాటు అనుభవము కూడా ఉండాల్సి ఉంటుంది. ఇవి వేరే, అయితే ఇవి కూడా ఉన్నాయి అనేసి మీకు ముందే ఇంటి ఇవ్వడం జరుగుతుంది. ఇవి ఇప్పుడే కాదు, తర్వాత రిలీజ్ చేస్తే డిగ్రీతో పాటు కొంచెం అనుభవం కూడా ఉండాలి అనేసి. దేనికి కొన్ని పోస్టులు టెన్త్ అర్హతతో దరఖాస్తు చేసుకోవచ్చు. కోర్టు మాస్టర్ కోర్టు మాస్టర్కి మాత్రం పర్సనల్ సెక్రటరీ వంటి పోస్టులకు మాత్రమే డిగ్రీ ఉండాలి. ఇది వచ్చేసి మన తెలంగాణ కోర్టులో ఉన్న ఖాళీల గురించి. మనము ఎవరైనా అభ్యర్థులు ఎలిజిబుల్ ఉంటే అప్లై చేసుకోండి. Thanks for watching our channel. Thank.